హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to my channel K S all mix videos. మొత్తానికి నేను అనుకున్నదైతే ప్రోడక్ట్ తీసుకున్నానండి. ఉమెన్ హ్యాంగింగ్ అనమాట, ప్లాస్టిక్వి. ఇవైతే ఆర్డర్ పెట్టాను మీషోలో. మొత్తం అయితే ఐదు అయితే వచ్చినాయి అనమాట. ఇది రేట్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ అలా పడిందండి. సిక్స్ అంటే ఆరు వందల అరవై రూపాయలు పడింది. ఇవన్నీ ఇలా అయితే ఇవి కూడా ఇచ్చారండి మొత్తం. ఇంకా వీటికి అయితే మొత్తానికి సెట్ చేసేసాను నేను. అయితే ఎందుకు పెట్టానంటే ఇవి డ్రెస్సులు అయితే కుడతానండి. బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ స్టిచ్ చేసినప్పుడు మా పిల్లలు అయితే వేసుకొని వీడియోలోకి అయితే కనిపించమని చెప్పేసి, రావట్లేదు కదా అని చెప్పేసి ఇవ ఇవైతే ఆర్డర్ పెట్టానండి నేను. వీటికి మనం డ్రెస్సులు కుట్టిన బ్లౌజులు అయినా సరే హ్యాంగింగ్లో వేసి వీటికి వేసేసి చూపించేయచ్చు అని చెప్పేసి ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే నేను స్టిచ్ చేసిన డ్రెస్సులు అనమాట. బయట కస్టమర్లు ఇవి, అలాగే ఇంట్లో మా పాపలకి కుట్టినవి కూడా అనమాట. మొత్తం పెట్టేశాను. మొత్తం ఆల్ మోడల్స్ అయితే స్టిచ్ చేస్తానండి నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్ ఇచ్చి కింద అయితే ఫ్రిల్స్ పెట్టాను అనమాట. బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ పెట్టాను. ఇది ఇంకో మోడలు. ఒక్కొక్క డ్రెస్సు ఒక్కొక్క మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి మీ ఇది కూడా మీషోలోనే క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే ఇది కూడా క్లాత్తోనే నేను స్టిచ్ చేశాను, లీఫ్ డిజైన్ అనేది. ఇది వచ్చేసి శారీ అనమాట. ఇది ఓన్లీ హాఫ్ లెంత్ అనమాట. అయితే మోకాల వరకే పెట్టమంటే కస్టమరు అంతవరకే స్టిచ్ చేశానండి. ఇది ఫుల్ కాదు. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అనమాట. ఇది మీషోలోనే ఆర్డర్ పెట్టానండి నేను. ఇది మా పాపకి స్టిచ్ చేశాను. ఫుల్ గేరా అయితే పెట్టేసి బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి అంబరిల్లా హ్యాండ్స్ ఇచ్చాను అనమాట. అలాగే ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఇలా ప్లెయిన్ క్లాత్ ఇచ్చాడు. అయితే నేను కుందన్ వర్క్ అయితే చేశాను అనమాట. డిజైన్ చేసి ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట. రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. ఫ్రంట్ కీ హోల్ ఇచ్చేసి పోట్లీ బటన్స్ అయితే పెట్టాను అనమాట. బ్యాక్ వచ్చేసి హార్ట్ సింబల్ నెక్ అయితే పెట్టమన్నారు కస్టమరు, అందుకని చెప్పేసి ఇలా రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. హ్యాండ్స్కి కూడా చిన్న హోల్ అయితే పెట్టాను. డ్రెస్ అయితే లుక్ వైజ్ చాలా బాగుందండి. ఇలా హ్యాంగింగ్ కన్నా వేసుకుంటే చాలా చాలా బాగుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంతకీ ఈ డ్రెస్సులు అన్నింటిలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ వీడియో చూస్తే నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి friends. Thank you for watching.